హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు పాతకాలం నాటి karivepaaku kaaram podi చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేను కరివేపాకు తీసుకుని ఈ విధంగా కడిగేసి ఆరబెట్టేసాను. నేను ఈ విధంగా కాడలతో పాటు ఆరబెట్టేస్తే మనకి కరివేపాకు అనేది చాలా బాగుండిద్ది. ఈ విధంగా ఆరినటువంటి కరివేపాకులోకి నేను పచ్చెనపప్పు, ధనియాలు, అలాగే జీలకర్ర వీటినైతే నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని నేను ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ లేకుండా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా పచ్చెనపప్పు తీసుకున్నాను. ఇవి కొంచెం దోరగా మనకి ఫ్రై అయిపోవాలి, మాడకుండా మనము దోరగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోనికి కొన్ని ధనియాలు కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకి బాగా ఫ్రై అవ్వకూడదు, అలానే బాగా మాడిపోకూడదు. ఇప్పుడు ఇందులోనికి జీలకర్ర కూడా నేను తీసుకుంటున్నాను. మనం తీసుకున్న కరివేపాకును బట్టేసి పచ్చెనపప్పు, ధనియాలు, జీలకర్ర అనేది మనం తీసుకోవాలి. అలాగే ఇప్పుడు నాకు అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను తీసి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో కడిగి ఆరబెట్టినటువంటి కరివేపాకు కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో ఏమాత్రం ఆయిల్ అనేది నేను యూజ్ చేయట్లేదు. ఆయిల్ లేకుండానే వీటన్నిటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. అలాగే మనకి కారం కూడా కలర్ చేంజ్ అనేది కాకుండా మంచిగా ఉండిద్ది. ఇప్పుడు ఇవన్నీ వేపిన తర్వాత పక్కన తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పచ్చెనపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా కొంచెం నేను ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది తక్కువగా పట్టేస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే మనకి karivepaaku kaaram అనేది కలర్ చేంజ్ అవ్వకుండా మనకి గ్రీన్ కలర్లో చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను కొంచెం చింతపండు కూడా తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి కొంచెం సాల్ట్ కూడా తీసుకుంటున్నాను.
ఇప్పుడు కొంచెం సాల్ట్ తీసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు నేను ఫ్రై చేసుకొని దీన్ని చల్లార్చుకొని నేను మిక్సీ కానీ లేకపోతే రోలు ఉంటే రోట్లో కానీ దంచుకోవడం జరిగిద్ది. అప్పుడు మనకి చాలా టేస్టీ అయినటువంటి karivepaaku kaaram podi అనేది కలర్ చేంజ్ అవ్వకుండా మనకి చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఇదంతా కూడా నేను ఆరబెట్టేస్తాను. ఇప్పుడు వీటిని నేను మిక్సీలో నేను మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. చూడండి, మనకి కలర్ ఏమాత్రం చేంజ్ కాకుండా karivepaaku kaaram podi అనేది మనకి రెడీ అయిపోయింది. మనం మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు కనుక తగ్గినట్లయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో రెడీ చేసేటటువంటి పాతకాలం నాటి karivepaaku kaaram podi అనేది చాలా మంచిగా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.